గన్ చూడాలనుకో తప్పులేదు, కానీ బుల్లెట్ చూడాలనుకుంటే మాత్రం చచ్చిపోతావు. ఈ డైలాగ్ గుర్తుందా? ఎస్, అతడు సినిమా రేంజ్ లో ఓ పొలిటీషియన్ మర్డర్ కి ప్లాన్ చేశారు. రెండున్నర కోట్ల రూపాయల డీల్ కుదుర్చుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. మర్డర్ ప్లాన్ బెడిసి కొట్టింది. పాలమూరులో జరిగిన పొలిటికల్ క్రైమ్ కహానీ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
Mahabubnagar జిల్లా దేవరకద్రలో మర్డర్ ప్లాన్ కలకలం రేపుతోంది. బీజేపీ నేత కొండా ప్రశాంత్ రెడ్డి హత్యకు ప్లాన్ చేసిందో గ్యాంగ్. రెండు కోట్ల యాభై లక్షల రూపాయలకు డీల్ కుదుర్చుకున్నారు. స్థానికులతో కలిసి అనంతపురం, కర్నూలు, కర్ణాటకకు చెందిన వ్యక్తులు మర్డర్కు స్కెచ్ వేశారు. సుమారు నెల రోజులుగా ప్రశాంత్ రెడ్డిపై రెక్కీ నిర్వహించారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్లారు. ఎవరెవర్ని కలుస్తున్నారు, ఎప్పుడేం చేస్తున్నారో వివరాలన్నీ సేకరించారు. ఇక తరచూ తన చుట్టూ అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులపై ప్రశాంత్ రెడ్డి ఫోకస్ పెట్టడంతో అసలు విషయం బట్టబయలైంది. ఇక ప్రశాంత్ రెడ్డి హత్యకు సుపారీ తీసుకున్న వ్యక్తి ఆడియో ప్రస్తుతం వైరల్గా మారింది. స్థానిక బీజేపీ నేత అతడితో మాట్లాడారు. అసలేం జరుగుతోంది, మర్డర్ ప్లాన్ ఎందుకు చేశారు, దీని వెనుక ఎవరున్నారంటూ ఆయన సుపారీ తీసుకున్న వ్యక్తిని ఫోన్లో నిలదీశారు.
ఎన్ని పైసలు అన్నాడు?
రెండు కోట్ల యాభై లక్షలు అన్నాడు అన్నా.
రెండు కోట్ల యాభై లక్షలు నీకు ఇస్తున్నాడా?
ఇస్తా అన్నాడు.
నీకు ఇస్తున్నాడా? శ్రీకాంత్ గానికి ఇస్తున్నాడా? మీ వెనక ఎవరన్నా పంపిస్తే వాళ్ళకి ఇస్తున్నాడా?
ఎవ్వరికి ఏం లేదన్నా, డైరెక్ట్ నాకే చెప్పిండు.
నువ్వు ఆటో నడుపుతావు, అదేదో ట్రాక్టర్ నడుపుతావు, ఇది చేస్తావు ఈడ.
అవునా?
ఈ పెద్ద పెద్ద డీలింగులు నీతో నీ నిన్ను ఎందుకు సంప్రదించారు వాళ్ళు? వాళ్ళకు ఇంకోటి ఆ ప్రశాంత్కు వాళ్ళకు ఏముంది?
అది మొత్తం అయితే తెలియదు నాకు. ఇట్లా ఉంది చేస్తారా అంటే అది అప్పుడు ఒప్పుకున్నాను నేను అంతే. ఇంకా ఆడ నుంచి ఏడు ఏం ఒప్పుకోలేనా.
ఇటు కొండా ప్రశాంత్ రెడ్డి పోలీసులను ఆశ్రయించారు. రెక్కీ, మర్డర్ ప్లాన్ వెనుక ఎవరున్నారో తేల్చాలని పోలీసులను కోరారు. ఈ కేసు దర్యాప్తును ప్రత్యేక పోలీసు అధికారికి అప్పగించాలన్నారు ప్రశాంత్ రెడ్డి.
ఇది వాస్తవంగానే నా మీద థ్రెటన్ ఉందని చెప్పి నాకు పూర్తిగా సమాచారం వచ్చినందుకు నేను మా ఎంపీ డీకే అరుణమ్మ గారి దగ్గరికి పోయి ఈ విషయాన్ని అంతా చెప్పి, నేను ఎస్పీ గారికి ఫోన్ చేయించుకొని ఆమె ఈ విషయాలన్నీ కూడా ఇటు ఇట్లా జరిగిందని ఆమె ఆశ్చర్యపోయి ఈ విధంగా ఉంటే ఎట్లా, ప్రశాంత్ కాన్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉంటాడు, ప్రజా సమస్యల మీద తిరుగుతూ ఉంటాడు.
మొత్తంగా బీజేపీ నేత ప్రశాంత్ రెడ్డి హత్యకు కుట్ర జరగడంతో దేవరకద్ర ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పొలిటికల్గా ఎలాంటి ఘర్షణలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు పోలీసులు. సుపారీ గ్యాంగ్ కోసం సెర్చింగ్ స్టార్ట్ చేశారు.